మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజులైంది కదా ఇలా మంచి వ్లాగ్స్ మీతో షేర్ చేసుకొని. అవునండి, చాలా రోజులు ప్రయాణం అస్సలు చేయలేదండి. ఇదిగో ఇన్ని రోజుల తర్వాత ప్రయాణం మొదలు పెట్టేసాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది చెప్తా. మీకు తెలుసు కదా, మా ఊరు చీరాల. చీరాల నుంచి ఇప్పుడైతే కోటప్పకొండ శివయ్య దర్శనానికి బయలుదేరాం. మరి ముందు రోజు అంటే రెండు నెలల క్రితమే ఎప్పుడో నిర్ణయించుకున్నాం శ్రీశైలం వెళ్ళాలి అని చెప్పి. అలా వెహికల్ మాట్లాడుకున్నాం. ఇదిగో ఇలా బయలుదేరేసాం. ముందు రోజు బోల్డన్ని మల్లెపూలు కనకాంబరాలు తెప్పించుకున్నానండి. మల్లెలు కనకాంబరాలు మాలలు కట్టాను కట్టాను కట్టాను. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం పూలు మిగిలినాయి. కొంచెం కాదండి, చాలా పూలు మిగిలినాయి. సరే ఏం చేద్దాం అని అనుకుంటూ కారులో ఎక్కి ఆ వెహికల్లో ఇదిగో ఇలా పూలు కట్టొచ్చు అన్న ఆలోచన వచ్చిందో లేదో అమ్మయ్య అని రిలాక్స్ అయిపోయామా. ఇదిగో బోల్డన్ని పూలు, ఒకవైపు ఆంటీ, ఇంకోవైపు అక్క, ఇంకోవైపు వదినమ్మ, ఇంకోవైపు చెల్లి, ఇలా పూలు కట్టడానికి రెడీ అయ్యారు మా వాళ్ళంతా. కనకాంబరాలు మల్లెలతో ఇంత చక్కగా మాలలు కట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మాలల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాం, ఏ ఊరు వెళ్తున్నాం? ముందుగా శ్రీశైలం అని ప్లాన్ చేసుకున్నాం మేము. ఫస్ట్ ఫస్ట్ కోటప్పకొండ స్వామివారి దర్శనానికి వెళ్ళి ఆ తర్వాత నెక్స్ట్ ఏ ఊరు, ఆ తర్వాత ఏ ఊరు అని ఒక చిన్న చిన్న వీడియోస్ అయితే తీశాను. మంచి మంచి వ్లాగ్స్ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోతున్నానండి. మరి మీరు కూడా చివరిదాకా చూడటానికి రెడీ అవుతున్నారా? సరే, మొత్తానికి ఆ పూల మాలలు కట్టడం అయిపోయేలోపు కోటప్పకొండకి వచ్చేసాం. చీరాల నుంచి కోటప్పకొండ రెండు గంటల ప్రయాణం ఉంటుందండి. కొండ ఎక్కటంతోనే విఘ్నేశ్వరుడికి తొలి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని ఆ తర్వాత దక్షిణామూర్తికి ఇదిగో ఇలా ఒక్కసారి మనసులో అలా దండం పెట్టేసుకుని ఆ తర్వాత టెంపుల్లోకి అంటే ఈ శివయ్య దర్శనం చేసుకోవటం కోసం రెడీ అయిపోయి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాం. ఇంతకీ ఎక్కడ ఎలా ఎలా వెళ్ళాలి తెలుసా? ఇప్పటికే చాలామంది మీ అందరికీ తెలుసు, కోటప్పకొండ తెలియని వాళ్ళు ఎవరండి కదా. ఇదిగో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇటు కాదు ఇటు, అటు కాదు ఇటు అని అనుకుంటూ ఇదిగో ఇప్పుడైతే ఈ లిఫ్ట్ ఎక్కడానికి రెడీ అయ్యాం. అక్కడ పైన ఏం రాసిందో చూసారా? వృద్ధులు వికలాంగులకంట. అబ్బబ్బబ్బబ్బా అని నవ్వుకుంటూ అలా ఈ లిఫ్ట్లోంచి అలా బయటకు వచ్చేసామా. ఇదిగో ఇలా స్వామివారి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాం. అసలు ఎంత ఖాళీగా, ఎంత ప్రశాంతంగా, ఎంత హాయిగా ఉందో. సరే అక్కడ ఉన్న వాళ్ళని అడిగాం ఎటు వెళ్ళాలి అని చెప్పి. మేము రావాల్సిన రూట్లో రాకుండా ఇంకొక దారిలో లిఫ్ట్ ఎక్కి మరీ వచ్చాం కాబట్టి అందుకని ఒక్కసారి అక్కడ ఉన్న వాళ్ళని అడిగి ఇదిగో ఇలా లోపలికి వెళ్ళాను. చూసారా, ఇందాక చెప్పాను కదా చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉంది అని చెప్పి. అలా హాయిగా ప్రశాంతంగా ఉంది కాబట్టి ఈ క్యూ లైన్లో ఒక చిన్న వీడియో తీయగలిగానా. అంతేనా, ఒక పెద్ద పొరపాటు చేశాను అని చెప్పి ఎప్పుడు అనిపించిందో తెలుసా? కొంచెం ఆగిన తర్వాత ఆ పొరపాటు చేసింది ఏంటి అన్నది చెప్తా. స్వామివారికి నేను కట్టుకెళ్ళిన ఈ మల్లెల మాల అలా ఇచ్చేసానా. అలా అభిషేకం జరుగుతున్న తర్వాత ఈ పూలమాల వాళ్ళు వేయటానికి ఆ పూజారికి ఇచ్చేసి మేము అలా బయటకు వచ్చేసాం.
సరే ముందు ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అన్నది వ- రావాల్సిన రూట్లో రాకుండా ఇంకొక వేరే రూట్లో వచ్చాం కదా. సరే ఇక్కడ ఒక చిన్న ఫొటోసు వీడియోసు మాకు మేము వెళ్ళిన ఆ పది మందిమి ఫోటోలు వీడియోలు దిగటానికి రెడీ అవుతూ ఒక చిన్న వీడియో తీస్తున్నాను కదా, తీశాను కదా. అలా ఇదిగో ఇలా గ్రూప్ ఫోటో వీడియోలు తీసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి మళ్ళీ మేము వెహికల్ ఎక్కాలి కదా. ఇప్పుడు అండి ఇందాక వెళ్ళిన రూట్లో కాకుండా ఇంకొక రూట్లో వెళ్ళాం కాబట్టి మళ్ళీ వచ్చేటప్పుడు గమనించి ఆహా ఆ రూట్లో కాదు ఈ రూట్లో వెళ్ళాలని ఇట్లా ఇదిగో ఇటు వచ్చినప్పుడు నందీశ్వరుడు కనిపించాడు. మరి అసలు మనం చేయాల్సిన పనేంటి? ముందుగా తొలి దర్శనం నందీశ్వరుని చేసుకొని ఆ తర్వాత చెవులో మేము శివయ్య మీ దగ్గరికి వచ్చాము అని శివయ్యకి చెప్పయ్యా అని చెప్పి ఈ నందీశ్వరుడి చెవిలో చెప్పి ఆ తర్వాత కదా శివయ్య దర్శనం చేసుకోవాల్సింది. కానీ మేమేం చేసాం, రివర్స్లో తప్పు చేసాం. సరే దండం పెట్టుకున్నాము, ఆ తర్వాత బయటకు వచ్చాం. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ రూట్లోంచి మెట్లెక్కి శివయ్య దర్శనం చేసుకోవాలి. రివర్స్లో వచ్చేసాం కదా. సరే ఇందాక స్వామివారికి అభిషేకం చేస్తున్న టైంలో వీడియో ఫోటో ఫోటో తీయలేదు కానీ వీడియో తీశాను. చేసిన పొరపాటు ఎప్పుడు గమనించాను, ఎప్పుడు అర్థమైందో తెలుసా? నా ఫోను స్ట్రక్ అయిపోయిందండి. ఇంకా అసలు ఆ వీడియో రావటానికి రాలా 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 అమ్మ బాబాయ్ ఈ వీడియో రావట్లేదు, ఫోన్ రావట్లేదు, ఫోన్ బయటికి రావట్లేదని స్ట్రక్ అయిపోయిందని కంగారు పడ్డానండి. తర్వాత గుర్తుకొచ్చింది పొరపాటు అయ్యింది నేను వీడియో తీసి అని అనుకున్న తర్వాత మళ్ళీ ఫోన్ మామూలయింది.